హాయ్ అండి, మేము యూబీ మాల్కి వెళ్ళినప్పుడు వీడియో అనమాట. ఇక్కడ లోపల నుంచి ఇంకేం తీయలేదు. సెకండ్ ఫ్లోర్ నుంచి ఇలా బయట ఓపెన్ ఉంటుంది అనమాట. ఇక్కడ అందరూ కూర్చోడానికి ఉంటుంది. ఇంకా ఇలాగ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. బోల్డ్ ఈగల్స్ కనిపించాయి అనమాట. వీడియో తీస్తున్నాను. ఇక్కడైతే వాటర్ ఫౌంటైన్లా ఉందండి. ఇంకా మా పాప ఫుల్ ఆడేసుకుంది. తర్వాత మా బాబు కూడా జాయిన్ అయ్యాడు. కొంచెం అంత గమ్ముని ఫస్ట్ వెళ్ళడండి, కొంచెం టైం పడుతుంది వాడికి. తర్వాత కొంచెం ఫ్రీగా ఆడుకుంటాడు అనమాట. ఇక్కడ ఐస్ క్రీమ్ స్టార్టింగే 250 రూపీస్ అంట. అమ్మో, ఇక్కడ లేవమ్మా మీరు అడిగిన ఫ్లేవర్స్ అని చెప్పేసి మా పిల్లల్ని తీసుకొచ్చేసాం అనమాట అక్కడి నుంచి. ఇదంతా కూడా ఫుడ్ కోర్ట్. ఇంకా నేను కూడా ఆగలేక వెళ్ళానండి. భలే అనిపించింది. ఇంకా చీకటి పడిన తర్వాత కింద లైటింగ్స్ పెట్టారనమాట, చాలా బాగుంది. ఇంకా ఫొటోస్ అన్నీ తీసుకుని రిటర్న్ అయిపోయాం. Thanks for watching.